హాయ్ అందరికీ. చల్ల మిరపకాయలు చేయాలంటే అమ్మమ్మలు నానమ్మల తర్వాతేనండి. ఈ చల్ల మిరపకాయలు అదే టేస్ట్తో సింపుల్గా చేయాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతాయి. టేస్ట్ కూడా అచ్చంగా వాళ్ళు చేసినట్టే ఉంటాయండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చేశారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా దీనికోసం ఒక కేజీ దాకా ఇలా కొంచెం లావుగా ఉన్న మిరపకాయల్ని తీసుకోండి. ఈ మిరపకాయలు తీసుకునేటప్పుడు మనం చిన్న కాయలు మరియు ఎక్కడా కూడా ఇలా కుళ్ళిన మిశ్రమం లేకుండా చూసుకోండి. ఇలా ఉంటే మనం ఇలాంతవరకు కట్ చేసేసుకొని వీటిని యూజ్ చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని పొడిగుడ్డతో తుడుచుకోవాలండి. తర్వాత వీటిని ఫ్యాన్ గాలి కింద బాగా ఆరపెట్టేసేసుకొని ఎక్కడా తడి లేకుండా చూసుకోండి. తర్వాత ఇలా చాక్తో కానీ లేదంటే పిన్నీస్తో కానీ మధ్యలోకి ఘాట్లు పెట్టేసుకోండి. మధ్యలో వరకే పెట్టుకోండి, చివరి వరకు మనం ఈ ఘాట్ అనేది పెట్టుకోకూడదు. ఇలా అన్ని మిరపకాయల్ని కూడా ఇదే విధంగా చేసి పెట్టుకోవాలండి. ఈ మిరపకాయలు అనేవి చాలా ఘాటుగా ఉంటాయి. వీటిని మనం పక్కన పెట్టేసేసుకొని కేజీ మిరపకాయలకి దాదాపుగా అర లీటర్ దాకా పెరుగుని తీసుకోండి. ఈ పెరుగు అనేది రెండు మూడు రోజులు బట్టి నేను స్టోర్ చేసుకున్నానండి ఫ్రిడ్జ్లో. కొంచెం పులుపు అనేది ఎక్కువగానే ఉంటుంది. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా కల్లుప్పు వేసుకోండి. ఒక అర లీటర్ దాకా నీళ్ళని వేసుకొని మజ్జిగలా చిలుక్కోండి. మజ్జిగ అనేది ఇంత చిక్కగా కంపల్సరీ ఉండాలండి. వీటిని మనం ఒక డబ్బాలోకి మజ్జిగనంతా వేసేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపుని, పావు టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర పొడి, కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. దీంట్లోనే మనం ఇందాక ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలన్నీ వేసేసుకోండి. మిరపకాయల్ని బాగా కలుపుకోండి. మజ్జిగ అంతా కూడా చక్కగా మునిగేంత వరకు ఇలా నీట్గా కలుపుకోవాలండి. మజ్జిగ మనకి ఇక్కడ తక్కువగానే అనిపిస్తుందా కానీ మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. దాదాపు ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటే మనకి ఇలా మజ్జిగ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక రోజంతా పక్కన పెట్టేసేసుకోవాలండి. చక్కగా మనకి మిరపకాయ అనేది ఊరుతుంది. రెండో రోజుకి చూడండి, మిరపకాయ అనేది ఈ విధంగా ఊరి ఉంటుంది. వీటిని మనం చిల్లుల గిన్నెలోకి వీటిని వేసేసుకొని మజ్జిగనంతా కూడా వడార్చుకోండి. తర్వాత ఎండలో చక్కగా ఒక కవర్ మీద వీటిని వేసుకోండి. కవర్ని ఖచ్చితంగా యూస్ చేసుకోవాలండి. మనం క్లాత్ మీద అయితే మజ్జిగంతా కూడా క్లాత్ పీల్చేసుకుంటుంది. కవర్ మీద అయితే చక్కగా పీల్చుకోకుండా ఈ విధంగా ఎండిపోతాయి. సాయంత్రం అయ్యేటప్పటికి ఈ విధంగా తయారవుతాయండి. మళ్ళీ వీటిని ఈ మిరపకాయలన్నీ కూడా మజ్జిగలోకి వేసేసుకొని మళ్ళీ రాత్రంతా కూడా ఊరపెట్టేసేసుకొని మరుసటి రోజు మళ్ళీ వడగట్టేసేసుకొని ఎండలో ఎండపెట్టేసుకోండి. తర్వాత మజ్జిగ ఇంకా మిగిలే మిగిలాయి అనిపిస్తే మూడో రోజు కూడా చక్కగా ఇదే విధంగా ప్రాసెస్ ఫాలో అవ్వండి. మజ్జిగ అంతా కూడా అయిపోవాలండి. అయిపోయేంత వరకు కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఎంత ఊరితే మిరపకాయ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. వీటిని మనం రెండు మూడు రోజుల పాటు బాగా ఎండలో ఎండపెట్టేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈ విధంగా తయారవుతాయి. చూడండి ఎంత బాగున్నాయో. వీటిని మనం స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా కూడా చక్కగా నిలవ ఉంటాయండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వీటిని మనం వేడి వేడి నూనెలో వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి కలర్ అనేది ఎక్కువగా చేంజ్ అవ్వకుండా ఉంటాయండి.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చల్ల మిరపకాయలు మీరు కూడా ట్రై చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్ట్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. And thank you for watching.